Hello అండి, welcome to Oluvulas home. So ముందుగా మీరు అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను అనమాట. అండ్ ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి నూకాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళామన్నమాట. నేను, బిందు అండ్ మా నైబర్స్ అందరితో కలిసి ఆ వ్లాగ్ని ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. Kotha amavasya ఉంది కాబట్టి మాకు ఈ అమావాస్యకి 15 రోజుల ముందు నుంచి అందరూ కూడా ఈ విధంగా గుడికి వెళ్తూ ఉంటారు. అయితే ఈరోజు మేము ఇంకా ఎర్లీ మార్నింగే లేచి గుడికి వెళ్ళడం కోసం ఇక్కడ చలివిడి వడపప్పు చేస్తున్నాను. సో వడపప్పు అయితే నానబెట్టేశాను, చలివిడి చేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు గుడికి ఎందుకు అంటే అమావాస్యకి ముందు నుంచి ఒక 10-15 రోజుల ముందు నుంచి మొదలవుతుందనమాట. గరగలు అవి కూడా ఊరేగిస్తారు. అలాగే అందరం కూడా వెళ్ళి పాసి చేస్తారనమాట. అంటే అక్కడ గుడి దగ్గర జస్ట్ ఇలా కడిగినట్టు చీపుర్లతో కడిగి ముగ్గు పెట్టుకుని అక్కడ పూజ చేసుకుంటాం అనమాట. చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ కూడా అందరూ వెళ్తారు. మాకేంటంటే ఒక 2-3 సంవత్సరాల నుంచి సరిగా వెళ్ళడం అవ్వలేదన్నమాట. ఇంక ఈ ఇయర్ అయితే వెళ్తున్నాము. అలాగే ఇక్కడ మనకి Kotha amavasya అండ్ ఉగాది రెండు కూడా వెంట వెంటనే వచ్చేస్తాయి కదా. ఇంకా ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకుని, పూజ గది శుభ్రం చేసుకుని, ఇంట్లో కావాల్సినవి అలాగే గుడికి తీసుకువెళ్ళడానికి కూడా అన్నీ కూడా ఒక బుట్టలో అయితే సర్ది పెట్టేసుకున్నానండి. ఇక్కడ చలివిడి కూడా చేసేసాను కదా, అది కూడా బాక్స్లో పెట్టి ఉంచేసుకుంటున్నాను. నేను ముందుగానే సర్ది పెట్టుకున్నాను కదా, ఆ బుట్ట వచ్చేసి పూజ రూమ్లోనే పెట్టుకున్నాను. అది తీసుకుని మళ్ళీ ఇప్పుడు చేసుకున్న చలివిడి బాక్స్ పెట్టుకుని ఇంకా గుడికి కావాల్సినవి అరటిపళ్ళు, తమలపాకులు, పువ్వులు ఉంటాయి కదా, అవన్నీ కూడా మార్నింగ్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయి ఇవన్నీ కూడా పెట్టేశానండి, అన్నీ సర్ది పెట్టేశాను. తర్వాత మా బిందె కూడా రెడీ అవుతుంది. ఈలోగా టైం ఉంది కదా అని చెప్పి ఇంక ఇంట్లో కూడా పూజ చేసేసుకుందామని చెప్పి ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఈ నూకాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళడానికి ఒక 10-15 రోజుల ముందు నుంచి అయితే ప్లానింగ్ జరుగుతూ ఉంది. కానీ అందరికీ కూడా ఎప్పుడైతే కుదురుతుందో ఆలోచించుకుని ఇంకా అందరం కలిసి ఇవాళ వెళ్ళామన్నమాట. ఇంట్లో పూజ కంప్లీట్ అయ్యేసరికి పావుతక్కువ 5 అయిందండి. ఇంకా అప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట అందరం కలిసి. మాకు పెద్ద దూరం ఏమీ కాదనమాట, ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అందరం కూడా. లాస్ట్ టైం మీకు వీరభద్ర సంబరం రోజు చూపించాను కదా, నూకాలమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాం, ఆ టెంపుల్కి వెళ్తున్నాము. అయితే పాస్ చేస్తామని చెప్పాం కదా, అక్కడ ఏంటంటే చీపుర్లతో కడుగుతామన్నమాట. ఆ చీపుర్లు కూడా గుడి దగ్గర అమ్ముతారు. సో అందరం కూడా వెళ్ళి అక్కడే కొనుక్కుంటున్నాము.
ఇప్పుడు మూడు తీసుకోవాలా?
ఎంత? 10 రూపాయలా?
పట్టుకో ఇలాగా మళ్ళీ ఇంకో మూడు.
నీ మూడు, బిందమ్మ మూడు.
దుర్గమ్మకి వెళ్ళితాడు ఒకటి కొనుక్కుందాం. ఇంకో ఏంటి ఒక్కొక్కరు మూడేసి
అందుకే ఎక్కువ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోమన్నా కూడా.
ఇప్పుడు పూర్తి చేసుకుంటా చూసుకుంటా ఇంకెవరికి
ఇచ్చానమ్మా, చీపుర్లకని గాజులకని.
నువ్వు చీర తెచ్చావు కదా ఇంకిచ్చు.
తెచ్చాను. అదే జాకెట్ ముక్క గాజులు అడుగుతున్నాను.
ఎంత అమ్మాయి? 5 వేసండి.
జాకెట్ ముక్క గాజులు.
ఇంకా అందరం కూడా అయితే ఇక్కడ చీపుర్లు తీసుకున్నాం. చిన్న చిన్నవి కడతారనమాట. ఒక చీపురు 5 రూపాయలంట. ఇంకా చీపుర్లు కొనుక్కుని అయితే మళ్ళీ గుడి దగ్గరికి వెళ్ళడం స్టార్ట్ చేసాము. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే చాలామంది ఉన్నారండి, అస్సలు ఖాళీ లేదనమాట. ఇక్కడ మా జ్యోతి వదిన వాళ్ళు చూసి బాబోయ్ ఇంతమంది ఉన్నారు అని కంగారు పడింది. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ పిల్లలకి క్యారేజ్ అది కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, త్వరగా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారనమాట. మాకేంటంటే పిల్లలకి హాఫ్ డేస్ కాబట్టి ఓన్లీ టిఫిన్ ప్రిపేర్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పి మేమైతే కాస్త ధీమాగానే ఉన్నాము. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంతమంది ఉన్నారో. బయటనే పాస్ చేసే వాళ్ళు చేస్తున్నారు, అలాగే దర్శనం కోసం వెళ్ళే వాళ్ళు కూడా క్యూలో ఉన్నారనమాట.
కదా చూసాను చూసాను, అదే కిందకే పెట్టే వేస్తున్నాను అడుగు.
మేము గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అందరం కలిసి అయితే ప్రదక్షిణ చేసుకున్నామండి. అండ్ అప్పటికే చాలామంది ఇక్కడ పాస్ చేస్తున్నారనమాట. చూసారు కదా, అందరూ చక్కగా కూర్చుని ఎంత బాగా చేసుకుంటున్నారు. మా ప్రదక్షిణ అయిపోయిన తర్వాత ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ చేసుకున్నాం అనమాట మేము. అండ్ అందరం కలిసి వెళ్ళాము కదా. ఇంకా ఈ పాస్ చేసేటప్పుడు ఎవరు ఎక్కడున్నారో కూడా తెలియలేదండి. ఒక్కొక్కరు ఒక్కొక్క చోటకి విడిపోయామన్నమాట. నేను బిందు వచ్చి ఒక చోట ఉన్నాము, మా జ్యోతోదన్ వాళ్ళు వేరే చోటుకి వెళ్ళిపోయారు, అలాగే మంగ వాళ్ళు ఇంకొక చోటుకి. సో అలా అందరం విడిపోయామన్నమాట. ఎక్కడ చేసుకున్నామో మళ్ళీ లాస్ట్లోనే కలిసాము. ఇలా ఎప్పుడైనా కూడా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు కదా, అండ్ మనలాగే వాళ్ళు కూడా గుడికి వస్తారు కాబట్టి కనిపిస్తూ ఉంటారు. ఇంకొక వైపు వాళ్ళతో మాట్లాడుతూ ఇంకొక వైపు అయితే ఇక్కడ మేము పూజ చేసుకుంటున్నాం అనమాట. అండ్ పాస్ చేస్తున్నామని చెప్పాను కదా, ఏంటంటే జస్ట్ మనం తీసుకువెళ్ళాం కదా, చీపుర్లు కొనుక్కున్నాం కదా, కొద్దిగా వాటర్ వేసి అక్కడ కడగాలన్నమాట. కడిగిన తర్వాత బియ్య పిండితో ముగ్గు పెట్టేసుకుని, అలాగే పసుపు కుంకుమ బొట్టు అది పెట్టుకుని, తమలపాకులో కొంచెం ప్రసాదం చలివరపు తీసుకెళ్ళాం కదా, అవి అరటిపండు, అలాగే దీపం పెట్టి విధంగా పూజ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా ఏంటంటే ఇది వరకు రోజుల్లో 3 రోజులు వెళ్ళేవన్నమాట. ఎర్లీ మార్నింగే లేచి 3 డేస్ వెళ్ళి చేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటంటే ఒకటే రోజు వెళ్ళి 3 చోట్ల చేస్తున్నారనమాట. సో ముందు నేను కంప్లీట్ చేసుకున్నాను కదా, తర్వాత మా బిందు కూడా సేమ్ ప్రాసెస్లోనే పాస్ చేసుకుంది. అయితే ఇక్కడ 3 రోజులు ఒకే రోజు చేస్తాం కాబట్టి ఇలా ఒక చోట ముందు చేసుకున్నాం కదా, తర్వాత మళ్ళీ గుడి వెనకాల ఒకవైపు, గుడి పక్కన, అలాగే గుడి ఆవరణ మొత్తం కూడా 3 సార్లు చేయాలన్నమాట. ఇంకా ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే మా వాళ్ళతో ఉన్నాం, కానీ తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయామని చెప్పాను కదా. ఇంకా బిందు నేను ఉండి మేమిద్దరం అయితే ఇలా 2 చోట్ల పాస్ చేయడం అయితే కంప్లీట్ చేసుకున్నాము. అప్పటికి చూస్తే మా జ్యోతోదన వాళ్ళు అయితే దర్శనం కోసం క్యూ లైన్లో కూడా వెళ్ళిపోయారనమాట. ఇంకా లాస్ట్లో మేమే ఉన్నాము. ఇంకా మా కోసం వాళ్ళు బయట వెయిట్ చేశారు. తర్వాత మేము దర్శనం కోసం లైన్లో నించున్నాము. మీరు ఇక్కడ గమనించి మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే కొంచెం చీకటిగానే ఉందనమాట. అలా లైన్లో నించుని చూస్తూ చూస్తూ ఉంటే తర్వాతకి తెల్లారిపోయి వెలుగు కూడా వచ్చేసింది. అంత లేట్ అయిపోయింది అనమాట ఇంకా దర్శనంలో మాకు, అదే క్యూ లైన్లో అయితేనే.
ఇందాక లైన్లో చీకటిగా ఉన్నట్టుంది, ఇప్పుడు మంచి వెలుగు వచ్చేసింది.
మేము ఇలా దర్శనం కోసం లైన్లో నించున్నాం కదా, అప్పుడు కూడా ఇంకా చాలామంది వచ్చి చేసుకుంటూనే ఉన్నారనమాట. కాకపోతే కొంతమంది ఏంటంటే మళ్ళీ త్వరగా వెళ్ళిపోవాలి, పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేయాలని వాళ్ళు కాస్త కంగారు పడుతున్నారు. సో ఇంకా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి అమ్మవారి కోసం ఇక్కడ చీర, జాకెట్ అండ్ గాజులు తీసుకువెళ్తాం కదా, అవన్నీ తీసి బయటను పెట్టుకున్నాను. అండ్ ఏంటంటే ఆ చీర అమ్మవారి దగ్గర పెట్టేసి మళ్ళీ మేము తీసేసుకున్నాము. మళ్ళీ Kotha amavasya రోజు శనివారం నాడు వెళ్తాం కదా, అప్పుడు ఏంటంటే అమ్మవారికి చీర ఇంకా అక్కడ వదిలేస్తాం అనమాట. సో చూడండి, మా ఊరు నూకాలమ్మ తల్లి చాలా మహిమగల తల్లి అనమాట. ఇలా గుడికి వెళ్ళినప్పుడు ఏంటంటే అరగంట, గంట, ఒకవేళ రష్ ఎక్కువగా ఉంటే 2 గంటలు కూడా క్యూలో నించుంటాము. కానీ దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి ఒక్క నిమిషం కూడా ఉండనివ్వరు అనమాట. మళ్ళీ వెనకాల వాళ్ళు నించున్నారని చెప్పి త్వర త్వరగా వెళ్ళిపోమని చెప్తారు కదా. ఇంకా దర్శనం చేసుకుని అక్కడ కాసేపు అయితే కూర్చున్నాము. తర్వాత మళ్ళీ బయటకు వచ్చేసి ఇక్కడ తులసమ్మ కూడా దండం పెట్టుకుంటున్నానండి. అండ్ గరగలు కూడా ఊరేగిస్తారని చెప్పాను కదా, అవేంటంటే మా సైడ్ రాలేదనమాట ఈసారి. ఇంకా గరగలు కూడా అక్కడే పెట్టారనమాట. ఇంకా గరగల దగ్గరికి వెళ్ళి వాటికి కూడా పసుపు కుంకుమతో బొట్లు అవి పెట్టేసుకుని దండం పెట్టేసుకున్నాము నేను బిందు కూడాని. ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళినప్పటి నుంచి కూడా నేను ప్రతిదీ కూడా వీడియో తీసుకుంటున్నాను కదా. కొంతమంది పర్టికులర్గా గమనిస్తారు, వాళ్ళు వీడియో తీస్తున్నామని ఇలా అడుగుతారు కదా, దేనికైనా అడుగుతుంటే యూట్యూబ్లో పెట్టుకోవడానికంటే, అవునా అయితే మేము కూడా వస్తామా, పెట్టేస్తున్నారా మమ్మల్ని తీస్తున్నారా అని అడుగుతున్నారు అనమాట. వస్తారండి అని చెప్పాం మేము కూడాని.
ఏంటంటే మా నైబర్స్, ఫ్రెండ్స్, రిలేటివ్స్ వీళ్ళందరికీ ఆల్రెడీ నేను తెలుసు కాబట్టి వ్లాగ్స్ చేస్తున్నానని వాళ్ళకి కొత్తగా ఏమీ అనిపించదు. కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నప్పుడు ప్రతిదీ కూడా వీడియో తీసుకుంటున్నామంటే స్టేటస్ పెట్టుకోవడం కోసం కొంతమంది అనుకుంటున్నారనమాట. సో ఇక్కడ గరగలు చూడండి, దండం పెట్టుకోండి, చాలా మంచిది. సో గరగలు కూడా దండం పెట్టేసుకుని తర్వాత అయితే అందరం కలిసి మా కోసం బయట వెయిట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. ఇంకా అందరం కలిసి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. అండ్ మేము వెళ్ళేటప్పుడు కూడా మళ్ళీ చీపుర్లు కొనుక్కున్నామండి. ఎందుకంటే కనుక దుర్గమ్మ తల్లి గుడి దగ్గరికి కూడా వెళ్తాం, మా ఇంటి దగ్గర ఉంటుంది కదా. సో అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా ఇలానే పాస్ చేస్తామన్నమాట. అయితే అక్కడ 3 టైమ్స్ కాకుండా ఓన్లీ 1 టైమే చేస్తాము. అందుకోసం మళ్ళీ అందరం కూడా దారిలో అయితే ఆగి ఇక్కడ మళ్ళీ చీపుర్లు అవి కూడా కొనుక్కుంటున్నాము.
చిల్లర ఉందేటండి? ఇద్దరు అక్కడ ఉన్నారు. ఒకసారి అక్కడ పండక్కి వచ్చి నుంచి నేను నుంచి అందరి నుంచి నేనే వేసుకుంటాను.
చెంబు దొరికితే అక్కడ
ఏటింగో మంగ పాపం మర్చిపోయింది, మరీ వెళ్తే అక్కడే ఉంది చెంబు.
బాగానే ఉంది, ఎవరికాయలు పట్టుకెళ్ళిపోతున్నారు లేకపోతే.
చెంబు బాగా దొరుకుతుంది మంగ, లేకపోతే క్యానట్టు పోయి చెంబు.
ఇంకా అందరం కలిసి ఈ విధంగా నడుచుకుంటూ వస్తూ ఉంటే రోడ్లు ఎంత ఖాళీగా ఉన్నాయండి. ఎందుకంటే డే టైంలో పాయకరావుపేట రోడ్లు ఎంత ఖాళీగా అయితే ఎప్పుడు చూడం మేము, అందు గురించి కొత్తగా అనిపిస్తుంది మాకు కూడా ఇలా చూడడం.
అతను కాదు, రోడ్డు ఎంత ఖాళీగా ఎంత ప్రశాంతంగా.
అది మళ్ళీ సూర్యోదయం అవడం.
పాయకరావుపేట రోడ్డు.
ఇంకా అలా అందరం కూడా నడుచుకుంటూ వస్తూ చక్కగా కబుర్లు చెప్పుకుంటూ వచ్చేసాం దుర్గమ్మ తల్లి టెంపుల్కి. అండ్ ఈ టెంపుల్ దగ్గర కూడా ఆల్రెడీ మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి ముందు వచ్చేస్తారు కదా, ఇక్కడ ఆల్రెడీ పాస్ చేసేసారనమాట కొంతమంది. ఇంకా ఈ టెంపుల్లో కూడా అందరం కలిసి అయితే ప్రదక్షిణ చేసేసుకున్నామండి. తర్వాత ఇక్కడ కూడా పాస్ చేయడం కోసం సేమ్ ఇందాక నూకాలమ్మ తల్లి గుళ్ళో ఏమైతే ప్రాసెస్ చేస్తామో ఇక్కడ కూడా అలానే చేసుకుంటాం, కానీ ఒక్కసారి చేస్తామన్నమాట ఇక్కడైతే. ఇంకా అలానే కడిగేసి ముగ్గు పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాము. అమ్మవారి గుడి ఎదుర్కొంటుంది అనమాట ఇక్కడ చేసుకున్నాము.
అంటాను నేను ముందే రెండే ఇచ్చాను. ఎవరు చెప్పారు నీకు? రెండు వద్దు పెట్టకూడదా? నాలుగే ఎట్టాను.
ఇక్కడ ఏంటంటే నేను చేసుకునేటప్పుడు బిందు వీడియో తీసింది, బిందు చేసుకునేటప్పుడు వచ్చేసి నేను వీడియో తీసాను అనమాట. ఇంకా బయటన అయిపోయిన తర్వాత అమ్మవారి గుడి లోపలికి కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా దీపం పెట్టుకుందామని అందరం కలిపి అయితే కూర్చున్నాం అనమాట.
డ్రెస్ చూసుకో.
ఇంకా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత కాసేపు అయితే గుళ్ళో కూర్చున్నామండి. కూర్చుని తర్వాత మళ్ళీ గుళ్ళో బిందులు ఉంటాయి కదా, అవి తీసుకుని నూకాలమ్మ తల్లి మేము గుడికి ఎటువైపు అయితే వెళ్ళామో అటు సైడ్ వాటర్ పోయాలన్నమాట అమ్మవారికి. అందుకోసం ఇక్కడ బిందులతో నీళ్లు కొట్టుకుని అందులో పసుపు కుంకుమ వేసి అందరూ అయితే 3 సార్లు బిందులతో ఈ విధంగా వాటర్ వేయాలి. సో అందరం కూడా ఈ విధంగా వేసేసుకున్నాము. ఇంక ఇలానే అందరూ కూడా వాటర్ పోసేసుకున్నాము. పోసిన తర్వాత మంగ ఏంటంటే ముందుగా పోసి ఇంటికి వెళ్ళిపోయిందనమాట, మళ్ళీ పిల్లల కోసం లంచ్ ప్రిపేర్ చేయాలని. ఇంకా తర్వాత అందరం కలిసి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకున్నాం అనమాట. ఇక్కడ యూట్యూబ్లో పెడతాను అని అడిగితే గ్రీన్ శారీ ఉన్నారు కదా పింక్ బ్లౌజ్, తను అడుగుతుంది అవునా ఇప్పుడు పెట్టావు ఛానల్ అని. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ అనమాట తను. ఇంకా చెప్పాను అనమాట. చెప్తా అవునా చూస్తాను అని చెప్పి ఆల్ the best చెప్పింది. చాలా హ్యాపీగా అనిపించిందండి. సో తర్వాత అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే thank you for watching.